దర్శిలో ఒక షూటింగ్కి వచ్చాము. ప్రస్తుతానికైతే హోటల్ రూమ్ ఇచ్చారు. రెడీ అయిపోయి ఉన్నాము. ఇంకా షూట్కి టైం అవ్వలేదు అనుకుంటా, పిలవలేదు. వస్తారు ఇప్పుడు. వెహికల్ వస్తుంది, వెహికల్ కోసం వెయిటింగ్. ఇది హోటల్ రూము. దర్శి అని ప్రకాశం డిస్ట్రిక్ట్ అనమాట ఇది. అంటే తెలిసిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం. హీరోయిన్ మదర్ యాజ్ యూజువల్గా తెలిసిందే కదా, అదే క్యారెక్టర్స్ కదా నేను చేసేది ఇందులో. కాకపోతే ఇద్దరు కూతుళ్ళు అనమాట. స్టోరీ రివీల్ చేయకూడదు. కాకపోతే ఎప్పుడు ఒక కూతురు ఒక కొడుకు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇద్దరు కూతుళ్ళట ఇందులో. ఒక కూతురు నేను, అంటే మెయిన్ హీరోయిన్ నేను ఈ రూమ్లో ఉంటున్నాను అనమాట. అదిగో మా మెయిన్ హీరోయిన్. హాయ్, తను సీరియల్లో హీరోయిన్గా చేస్తుందిట.
శ్రీవల్లి సీరియల్
చెప్పండి, మీరే చెప్పండి, మీరేం చేస్తారు?
ఈటీవీలో శ్రీవల్లి సీరియల్ వస్తుంది వన్ ఓ క్లాక్కి. సో అందులో నేను శ్రీవల్లిగా చేస్తున్నాను.
తప్పకుండా చూడండి, తనను దీవించండి.
Yes, <laughs> thank you, thank you మా.
Thank you.